హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం బోన్లెస్ చికెన్ తయారు చేసుకున్నానండి. ఎలా తయారు చేశానో చాలా సింపుల్గా. ఇది పిల్లలు అడిగారు, పూరీతో పాటు వాళ్ళకి తినడానికని ఈ బోన్లెస్ చికెన్ తయారు చేశాను. ఈ కర్రీ ఏమని ఏ టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుంది, పైగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక 3-4 స్పూన్లు ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, 3-4 పచ్చిమిరపకాయలు, కొద్ది కరివేపాకు వేసి అవి కొంచెం వేగిన తర్వాత మీడియం సైజువి 2 ఉల్లిపాయలు చాపర్లోని దగ్గరగా కట్ చేసుకున్నానండి. దీనికోసం ఆనియన్ పేస్ట్ ప్రిపేర్ చేయలేదు. ఇలా దగ్గరగా చేసుకొని అవి వేయించుకుందాం. అవి వేగుతాయి, గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చిందాక వేయించుకుందాం. అవి వేగిన తర్వాత మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, చాలా చిన్నదండి, చిన్నది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు స్పూను వేసి ఈ ఉల్లిపాయలు మళ్ళీ ఇంకొకసారి వేయించుకుందాం. ఇలా వేగిన తర్వాత మనం మసాలాలన్నీ వేసుకుందాం. కొంచెం పసుపు, అలాగే మనం రుచికి సరిపడగా ఉప్పు, అర స్పూన్ కారము, పావు స్పూనే గరం మసాలా, ధనియాల పొడి ఒక పావు స్పూను అలా వేసుకొని మసాలాలన్నీ బాగా కలుపుకుందాం. కలిపిన తర్వాత చూసారా, నూనెలోని ఉల్లిపాయ ముక్కలన్నీ బాగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు ఈ స్టేజ్లోని ఆల్రెడీ చికెన్, బోన్లెస్ చికెను ఇది 300 గ్రామ్స్ ఉందండి. అంటే ఇది ముందు రోజే తెచ్చేసారు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అవ్వదని అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టానమాట. కడిగి శుభ్రం చేసేసి ఉప్పు పసుపు రాసేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. అలా పెట్టి ఉల్లిపాయలన్నీ గోల్డెన్ బ్రౌన్లోకి బాగా వేగిపోయి, దగ్గరగా వేగిపోయి పచ్చివాసన పోయిందాక వేయించుకున్న తర్వాత అప్పుడు ఈ చికెన్ వేసి మూత పెట్టి 6-7 నిమిషాలు మనం కుక్ చేసుకుంటే చక్కగా నూనె ఎంత రిలీజ్ అయిపోతుంది చూసారా. మీకు చికెన్ కూడా ఇప్పి చూపిస్తాను చూడండి, ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయిందో. అలా కుక్ అయిపోద్దండి, చక్కగా మెత్తగా కుక్ అవుద్ది. అది ఉప్పు పసుపు రాసి మనం ఫ్రిడ్జ్లోని ఒక హాఫ్ డే, అంటే మన ఇష్టం, 2 గంటలు కానీ గంట కానీ ఉంచుకుంటే చాలా బాగా కుక్ అవుద్దండి. దానికి రబ్బర్లాగా సాగదు, పీస్ పీస్గా రబ్బర్లాగా సాగదు. అప్పుడు కొంచెం చిన్న గ్లాస్తో వాటర్ పోసుకొని మూత పెట్టి దగ్గరగా ఉడికించుకొని, ఉడికిన తర్వాత ఇంకా దించే ముందు కొంచెం కొత్తిమీర జల్లుకొని ఇంకొకసారి కలిపి మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే చికెన్ కర్రీ చాలా బాగుంటుందండి. ఇది మెత్తగా ఉంటుంది ముక్క, ఎందుకంటే ఉప్పు పసుపు శుభ్రం చేసి ఉప్పు పసుపు పెట్టి రాసి ఫ్రిడ్జ్లోని ఒక గంట 2 గంటలు అలా ఉంచుకుంటే మీకు మెత్త ముక్క రబ్బర్లాగా సాగకుండా పీస్ పీస్గా లేకుండా చాలా కమ్మగా ఉంటుందండి. సాఫ్ట్గా కుక్ అవుద్ది అన్నమాట. ఇప్పుడు ఆయిల్లోనే 4 పూరీలు పిల్లల కోసం వేయించాను అనుకోండి. ఇలాగా పూరీతో కానీ ఇడ్లీతో కానీ దోశతో కానీ ఇలా చికెన్ బోన్లెస్ కర్రీ అంటే మా ఇంట్లో మా మనవరాలకి ఇష్టమండి. అందుకు ఇలా బ్రేక్ఫాస్ట్ కింద ఇలా తయారు చేశాను. నా వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.